పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మరి రాష్ట్రానికి భవిష్యత్తు ఉండాలంటే రాష్ట్ర ప్రజలకు పేద వర్గాలకు అన్ని వర్గాలకు కూడా మరి వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడాలంటే భవిష్యత్తు ఉండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన అసెంబ్లీ అభ్యర్థిని వజారెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారిని గెలిచించాల్సిందిగా మనం చేస్తున్నాం కార్యకర్తలు కూడా ఈ తెలుగుదేశం పార్టీ బ్రతికేది నాయకులతో కాదు ఎమ్మెల్యేలతో మాజీ ఎమ్మెల్యేలతో కాదు తెలుగుదేశం పార్టీ బతికేది కార్యకర్తలతో బతుకుతా ఉంది కార్యకర్తల త్యాగం కానీ కార్యకర్తల యొక్క నిజాయితీ కానీ వాళ్ళ అంకిత భావమే తెలుగుదేశం పార్టీ పార్టీని నాలుగు దశాబ్దాలుగా నిలబెట్టింది ప్రభుత్వలు అయితే అంతకంటే ఎక్కువగా పార్టీని కాపాడింది నాయకులే రాజకీయాల్లో ఎన్నో మార్పులు చేర్పులు తర్వాత పొత్తులు అన్నీ జరుగుతూ ఉంటాయి కానీ కార్యకర్తలనే వాళ్ళు ఎవరున్నా కూడా అంటే అభ్యర్థులు ఎవరైనా ఇన్ఛార్జీలు ఎవరైనా కూడా కార్యకర్తలు అదే కార్యకర్తలే మరి ఉంటాం అదే కార్యకర్తలే అందరికీ పనిచేస్తున్నాం ఎవరు అభ్యర్థులైనా కూడా ఎవరు నాయకులైనా కూడా పనిచేస్తున్నారు కాబట్టి అది వాళ్ళ ఖచ్చితంగా న్యాయం జరగాల అది జరిగేదానికి మా మా తరఫున కూడా మేము కూడా హామీస్తున్నాం ఇప్పుడు చాలా సార్లు నష్టపోయినారు కాబట్టి ఇంకా నష్టపోయేదానికి మీకు లేదు ఇంకా వస్తే అని కోర్చుకునేటువంటి మీకు ఆ యొక్క శక్తి కూడా లేదు ఆ పరిస్థితి లేదు కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ సభామూలకంగా ఆదేశిస్తున్నాం మీకు పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ లేకపోతే డీలర్షిప్లు కానీ లేకపోతే ఏదైనా మీకు ఆర్థికంగా అంత ఎంతో సాయం జరిగేటువంటి పనులు కానీ చిన్న చిన్న ఉద్యోగాలు కానీ లేదంటే వార్డు కౌన్సిల్లో అభ్యర్థులకు కానీ లేకపోతే మార్కెట్ యార్డు లేకపోతే దేవులాలు ప్రాప్షను ఇటువంటి దేంట్లో కూడా ఖచ్చితంగా మనకు రెండు వేల పద్నాలుగులోనే ఒకసారి అనుకున్నాము ఇవన్నీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఇప్పుడు మరోసారి మళ్ళా మనం ఒక మాట అనుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎవరి మనుషులు ఎవరి కార్యకర్తలు అనేది కాదు అందరూ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలే పార్టీ నమ్ముకొని ఉండేటువంటి వాళ్ళే కాబట్టి మీకు న్యాయం జరుగుతుందని చెప్పి సభామూలకంగా హామీ ఇస్తూ మరి ఏది ఏమైనా సరే ఇక్కడ పొద్దుటూరులో అసెంబ్లీ సీట్ను కడప పార్లమెంటుకు మరి భూపేష్ రెడ్డి గారిని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలా ఎందుకంటే పేదలకు గౌరవం లేదు బలహీన వర్గాలకు గౌరవం లేదు ఆత్మగౌరవం లేదు ఆత్మవిశ్వాసం లేదు ఆర్థికంగా వెసులుబాటు లేదు ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు తర్వాత అన్ని రకాలుగా పీల్చి పిప్పి చేసి మోసం చేస్తారు కాబట్టి ఈ ప్రభుత్వము మారాలా మనం అధికారంలోకి రావాలా దానికి మీ అందరి సహకారము ఉండాలని చెప్పి దీనికి ప్రత్యేకంగా ఈరోజు తక్కువ సమయంలో పిలిచినా కూడా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ అంటే ఉంటూ కొన్ని స్తబ్దతగా ఉండడానికి కారణంగా మేము ఆయన ఇంటికి వచ్చి ఆయన్ను ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనాలని నేను కోవడం జరిగింది దాని మేరకే ఆయన లింగారెడ్డి గారు చురుగ్గా పాల్గొని ఒకటూ అసెంబ్లీ అభ్యర్థిని గెలిపించాలని పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని ఒక మంచి నిర్ణయం తీసుకునేందుకు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున భవిష్యత్తులో అందరం కలిసి చంద్రబాబు గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేస్తూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కానీ పంచాయతీరాజ్ ఎన్నికల్లో కానీ అందరికీ తగిన అవకాశాలు కల్పిస్తామని తప్పకుండా మీకు అందరికీ తెలియజేస్తూ పొద్దుటూరు ఎమ్మెల్యే గారు చెప్పినారు తెలుగుదేశం పార్టీ జెండాను పొద్దుటూరు ఎగర ఎరగ ఎగరని అది వాళ్ళ అబ్బతరం కాదు వాళ్ళ అబ్బా అబ్బతరం కూడా కాదు పొద్దుటూరు తెలుగుదేశం పార్లమెంటు అసెంబ్లీ రెండు సీట్లు గెలుస్తాం కడప జిల్లాలో నాలుగు సీట్లు గెలిచే దానికి అవకాశం ఉంది రాష్ట్రంలో దాదాపు నూట చిల్లర సీట్లు నూట ఇరవై సీట్లు తెలుగుదేశం పార్టీ నెక్కి తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని సర్వేలు కూడా చెప్తున్నాయి ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావాలంటే సాధ్యం ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడవాలంటే ఆయన ఆయన నాయకత్వమే అవసరం ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు వేసిన ప్రతి వ్యక్తి పార్లమెంటుకు తెలుగుదేశం పార్టీ భూపేష్ రెడ్డికి ఇది పార్టీ నిర్ణయం మన నిర్ణయం కాదు పార్టీ నిర్ణయం చేసిన తర్వాత పార్టీ నిర్ణయాలు తుచా తప్పకుండా కాపాడాల్సిన బాధ్యత అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఉందని ఉంటుంది కాబట్టి మనకు ఒకరికే కోటేస్తాను ఒకరి లేదనే లేకుండా అందరు కూడా సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే ఎంపీ రెండు వాళ్ళు కూడా సైకిల్ గుర్తు చేసి గెలిపించాలి కోసం రిగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంపీ రోజు రోజు కూడా కడప జిల్లాలో రుద్దుకూరు తప్పకుండా స్వాధీనం విషయం మీకు అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్యకర్త సమయం మీకు అందరికీ రోజు మన శిబిరం దగ్గరికి వచ్చే కార్యకర్తలు అందరూ మీరు ఈ వారం నాలుగైదు రోజులే మనకు సమయం ఉంది శిబిరం దగ్గరికి వచ్చి చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటాం ప్రతి ఒక్క కార్యకర్త మీ వాళ్ళలో నిలబడి కానీ పల్లెల్లో వాళ్ళు ఊర్లలో నిలబడి ప్రతి ఒక్కరూ కృషి చేసి తప్పకుండా మనం పార్టీని గెలిపిస్తే ఈ పార్టీ మీకు ఐదు సంవత్సరాలు అండదండగా ఉంటది మనం ఒక వారం పది రోజులు వారం రోజులు పది రోజులు కష్టపడాలి పార్టీ ఐదు సంవత్సరాలు మీకు అండదండగా ఉంటది అనేది మీకు అందరికీ గుర్తు చేస్తూ తప్పనిసరిగా ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనిక మాదిరిగా పనిచేసి తెలుగుదేశం పార్టీ గెలిపించాలని భవిష్యత్తులో నిర్ణయాలన్నీ సమైక్యంగా మేము పొద్దురు తీసుకొని తీసుకుని ముందుకుపోతామని పార్టీ పార్టీ తరఫున ఏ కార్యక్రమాలైనా కూడా కలిసికట్టుగా ముందుకు పోతామని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నా నిఘా స్వాగతం